నమస్తే, welcome to Magnet TV. నేను Aditya. Congress Aryavysya corporation chairperson Kalva Sujatha Hyderabad Gandhi భవన్లో మాట్లాడినటువంటి తీరు, అంటే బీఆర్ఎస్ వాళ్ళని ఉద్దేశించి మాట్లాడినటువంటి తీరు కానీ, వాళ్ళని అన్నటువంటి వ్యాఖ్యలు కానీ మన సోషల్ మీడియా వేదికగా చూస్తూనే ఉన్నాం. మరి దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అడ్వకేట్ అండ్ పొలిటీషియన్ కన్నా రాజేష్ కుమార్ గారు ఉన్నారు. సార్ని అడిగి మన విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం. సార్ హైదరాబాద్ గాంధీ భవన్లో Kalva Sujatha Aryavysya corporation chairperson BRS వాళ్ళని ఉద్దేశించి ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు మనం చూసాము.
నమస్కారం అండి.
సో మరి ఆ వ్యాఖ్యలు మనం అసలు ఏ విధంగా చూడొచ్చు?
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ పొలిటికల్లో ఇలాంటి లాంగ్వేజ్ని బ్యాన్ చేయాలి. వెధవలు, సన్యాసులు, కుక్కలు, నక్కలు, పందలు, ఇవన్నీ లాంగ్వేజ్ యాక్చువల్గా రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ 1951 ఇమ్మీడియట్ 1951 ఇమ్మీడియట్గా అమెండ్ చేయాలి యాక్చువల్గా నన్ను అడిగితే. నిన్న kcr ఏమో అండ్ కలెక్టర్ని సన్యాసి అన్నాడు, ఈరోజు ఈమె బీఆర్ఎస్ వాళ్ళని వెధవలు అన్నది, ఇంక్లూడింగ్ ktr. సో ఇలాంటి వర్డ్స్ యూజ్ చేస్తున్నప్పుడు ఒక పొలిటీషియను మిమ్మల్ని నమ్ముకున్న ప్రజలకు ఏ విధంగా మీరు న్యాయం చేస్తారని నేను అడుగుతున్నా మీ మీడియా ముఖంగా. నువ్వే వెధవ అన్నప్పుడు నిన్ను ఇంకోటి రేపొద్దున వెధవ అన్నారు, వెధవ అంటాడు, తప్పేముంది? ఇంకోటి సుంట అంటారు, ఇంకోరు ఆ బూతులు మనం డిస్కస్ చేయలేదు, ఇంకా వస్తూనే ఉంటాయి. kcr ఎంతమంది అనలే సన్యాసులు, సన్యాసిని అరే సన్యాసి అని మొత్తం రేవంత్ రెడ్డి అనలేదా? అంటే ఒక పార్టీకి ప్రో అండ్ కాన్స్ పక్కకు పెట్టే language used by the politician completely illegal. ఈ లాంగ్వేజెస్ రేపొద్దున యంగ్ జనరేషన్ పొలిటీషియన్స్, ఇప్పుడు నాలాంటి వాళ్ళకి మేము కంటెస్టెడ్ ఎమ్మెల్యే, నాలాంటి వాళ్ళకి ఇంకా అరే హో పాలిటిక్స్లో రావాలంటే సన్యాసి అంటేనే వస్తారేమో పొలిటిక్స్లో, తొడగొడితేనే పొలిటికల్గా వస్తామేమో, సన్యాసి అంటేనే రేపు సన్యాసి అంటారు, ఇంకా రేపొద్దున ఇంకో ఆడాలని ముండా అంటారు. అర్థమవుతుందా? మల్లారెడ్డి తొడగొట్టిండు, అమ్మో పొలిటీషియన్ అయిండు, ఇట్లాంటి అంటే ఏంటిది, వాళ్ళ ఒక కల్చర్ ఎస్టాబ్లిష్ చేసిపోతున్నారు. ఆ కల్చర్ మాత్రం ఎస్టాబ్లిష్ చేస్తేనే పొలిటికల్ అవుతారని ఆస్పిరేషన్స్తో ఈ యంగ్ జనరేషన్ పొలిటీషియన్స్ తప్పుద్రోవ పట్టే అవకాశం కూడా ఉంది యాక్చువల్గా. సో ఎప్పుడైతే ఎథికల్ పొలిటికల్ యూజ్ చేస్తామో, ఎథికల్ లాంగ్వేజెస్ పొలిటికల్గా కూడా యూజ్ చేస్తామో, డెఫినెట్గా ఆ యొక్క పొలిటికల్ పార్టీకి డెఫినెట్గా అంటే మరీ అంత మెజారిటీ రాకుండా సుస్థిరమైన ప్రభుత్వం ఏర్పాటు చేసే విధంగా ప్రజలు డెమోక్రటిక్ వేలో తీర్పునిస్తారు యొక్క నా యొక్క కంప్లీట్ అభిప్రాయం.
ఓకే, అంటే ఇప్పుడు జనరల్గా ప్రజాప్రతినిధులే ఇలా ప్రెస్ మీట్లలో కానీ ఇలా మీడియా వాళ్ళతో మాట్లాడుతున్న సందర్భంలో మీరు అన్నట్టు ఇలాంటి వర్డ్స్ యూజ్ చేస్తుంటే మరి వీళ్ళని నమ్మి గెలిపించినటువంటి ప్రజలకి అసలు ఏం చెప్దామని?
ఏం చెప్తామని ఇప్పుడు మామూలుగా ప్రజలకు ఏం కావాలి? ఇప్పుడు
అంటే ఇప్పుడు రాజకీయంగా ప్రత్యర్థుల మీద వాదనలు, ప్రతివాదనలు, కౌంటర్లు, ప్రతి కౌంటర్లు మనం సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం. కానీ ఇప్పుడున్న రాజకీయాలకి చూసుకున్నట్టయితే ఈ మాట్లాడే తీరు కానీ ఇదంతా కూడా ఒక విధంగా ప్రజలు కూడా వినడానికి ఇబ్బంది కలిగించేలా అనిపిస్తున్నాయి కొన్ని కొన్ని మాటలు.
ప్రజలకు నిజంగా ఇబ్బంది కలిగించినప్పుడు ప్రజల దగ్గర కూడా ఒక ఓటు అనే ఒక అస్త్రం ఉంది కదా, దాన్ని యూటిలైజ్ చేసుకోవాలన్నప్పుడు ఇవన్నీ కూడా ఎదవ సన్యాసులు అనేటివి అన్నీ కూడా ఒక స్ట్రాటజీస్ అండి. యాజ్ ఎ పొలిటికల్ ఎక్స్పర్ట్గా కూడా చెప్తున్నా, పీకే ఏదైతే ఏపీలో తెలంగాణలో ఎలాంటి వర్డ్స్ యూస్ చేస్తే మీరు విన్ అవుతారనే ఉద్దేశం ఇది డెఫినెట్గా మీరు దీన్ని అనాలిసిస్ చేయాలి.
ఓకే.
బీహారీలో ఉన్న పీకే తెలంగాణలో ఏపీలో నువ్వు ఒక పొలిటీషియన్ ఎలాంటి వర్డ్స్ యూస్ చేయాలి, ఎలాంటి సెంటిమెంట్ రెగొట్టాలి అనే ఉద్దేశంతో డ్రాఫ్ట్ రాసి పంపించారు. జగన్ అప్పుడు 2019లో విన్ అవ్వడానికి కారణం ఇవన్నీ కొన్ని డైలాగ్స్ డెలివరీస్ యాక్చువల్గా ఎలాంటి సెంటిమెంట్స్ రెచ్చగొట్టాలి, ఎవరిని సన్యాసి అనాలి, ఎవరిని శుంఠ అనాలి, ఎవరిని బేకూఫ్ అనాలి, ఎవరిని వెధవ అనాలి, ఇవన్నీ కూడా వాళ్ళతో పాటు వాళ్ళ యొక్క స్ట్రాటజీస్ చేసే ప్లాన్ ఇది యాక్చువల్లీ.
ఓకే. అంటే మీరు ఒక పొలిటీషియన్గా కాకుండా ఒక అడ్వకేట్గా చెప్పండి. ఇప్పుడు రాజకీయ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు కానీ బహిరంగ సభలో మాట్లాడుతున్న తరుణంలో the way of words ఏవైతే యూజింగ్ వర్డ్స్ ఉంటాయో ఇప్పుడు అవి కొంచెం అంటే రాజకీయంగా ఇంతవరకు లిమిట్ లాంటిది ఏమైనా ఉంటుందా యాజ్ పర్ రూల్ ప్రకారం, యాజ్ పర్ లా ప్రకారం?
యాజ్ పర్ లా ప్రకారం అయితే రిప్రజెంటేటివ్ ఆఫ్ పీపుల్ యాక్ట్ 1951 అంటే ఎలాంటి లేదు యాక్చువల్గా.
బ్యాడ్ వర్డ్స్ ఇవ్వకూడదు.
బట్ ఎవరైనా కాండక్ట్, ఇప్పుడు సపోజ్ మన ఇది కాండక్ట్ అంటారు, సపోజ్ ఏపీలో ఒక ఎమ్మెల్యేపై రాసలీలలు బయటకు వచ్చాయి, it's a conduct. Chandrababu Naidu గారు ఇమ్మీడియట్గా వాళ్ళ మీద ఎంక్వైరీ తర్వాత సంగతి, ఇమ్మీడియట్గా అలాంటి అలిగేషన్ వచ్చింది కాబట్టి తీసి పక్కకు పెట్టారు, పార్టీ నుంచి సస్పెండ్ చేసిండు. బట్ ఎమ్మెల్యేగా సస్పెండ్ కాలే, ఇంకా ఎమ్మెల్యే సస్పెండ్ కావాలంటే there has to be some procedure. So ఎమ్మెల్యేగా సస్పెండ్ కావాలి, ఇలాంటి ఇవన్నీ కూడా కాండక్ట్ కిందికి వస్తాయి.
ఓకే.
డెఫినెట్గా ఇట్లాంటి సుంటలు వెధవలు అన్న పర్సన్స్ను పార్టీ అధ్యక్షులు నిన్న కేటీఆర్ని కేటీఆర్పై kcr సన్యాసి అన్నందుకు ఒక కలెక్టర్ని, ఈమె వెధవ అన్నట్టు చీఫ్ మినిస్టర్స్ కానీ కన్సర్న్ పార్టీ అధ్యక్షుడు కానీ అప్రాప్రియేట్ ఆ లా ప్రకారం వాళ్ళ యొక్క ఎథికల్ కమిటీ ప్రకారము యాక్షన్స్ తీసుకోవాలి. కానీ మీరు చూస్తూనే ఉన్నారు వీళ్ళందరూ పార్టీలో కింది కార్యకర్తలు, ఇంకా కింద వాళ్ళు kcr సన్యాసనే, ఈడు అన్ సన్యాసనే, వాడు వీడిని సన్యాసనే, వాళ్ళే చేస్తున్నప్పుడు వీళ్ళు ఇంకా రెండు మాటలు ఇంకా ఎక్కువనే అంటారు తప్ప ఇదంతా కూడా పార్టీ యొక్క ప్రెజెన్స్కి ఉండాల్సిన ఎథికల్ లక్షణము, ప్లస్ ఒక చీఫ్ మినిస్టర్కి ఒక హుందాతనంలో ఉన్న పోస్టులకు ఉండాల్సిన తత్వం.
ఓకే.
లాస్ట్ 9.5 సంవత్సరాలు ఎంతమంది సన్యాసం లేని kcr లెక్క తీయండి. రేవంత్ రెడ్డి అప్పుడు ఆయన సన్యాసి అన్నాడు, ఈయన్ని సన్యాసి అనుకుంటు, ఇప్పుడు ఈయన్ని అంటాడు. సో ఇలాంటి లాంగ్వేజ్ యాక్చువల్గా కాండక్ట్ మీద election commission of India plus state election commission డెఫినెట్గా వాళ్ళపై ఎంక్వైరీ చేసి యాజ్ పర్ RPA 1951 ప్రకారం చట్టరీత్యా వీళ్ళని భాగస్వాములు చేయాలి. వీళ్ళ మీద కోర్టు కేసు రిజిస్టర్గా ఇలాంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ చేసినందుకు డెఫినెట్గా వాళ్ళని యాక్షన్ కోర్టుకు లాగి వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ తీసుకుంటే తప్ప ఒక్కరొక్క పొలిటీషియన్ సెట్ కాదు.
ఓకే. అండ్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న అంటే kalva sujatha గారు ఆ మాట మాట్లాడడానికి దానికి ముందు టాపిక్ చూసుకున్నట్టయితే గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ జరిగింది. మరి గంట ముందు తిన్న పిల్లలు బాగున్నప్పుడు దాని తర్వాత తిన్న పిల్లలకి ఎందుకు ఇలా జరిగింది? అంటే కేవలం రాజకీయంగా కాంగ్రెస్ వాళ్ళని బద్నాం చేయడం పనిలోనే పెట్టుకున్నారు తప్పితే ప్రత్యర్థులుగా ఉన్నటువంటి బీఆర్ఎస్ వాళ్ళు వేరే విధంగా కాదు అన్న వేలో ఆవిడ మాట్లాడడం జరుగుతుంది. అంటే అసలు ఈ గురుకుల పాఠశాల ఈ ఫుడ్ పాయిజను ఇది ఓవరాల్గా అసలు ఎలా చూడొచ్చు సార్ దీన్ని?
గురుకుల విషయం ఫుడ్ పాయిజన్ అంటే యాక్చువల్గా ఇప్పుడు మనకు దాంట్లో పనిచేసే టీచర్లను మీరు ఫస్ట్ అనాలిసిస్ చేసుకోవాలి. ఒక పాఠశాల అంటే మీరు ఏమేమి పెట్టాలండి? ఒక టీచర్ పెట్టాలి, ఒక మెడికల్ పెట్టాలి, ఒక కేర్ టేకర్ని పెట్టాలి, ఇంకే వార్డెన్స్ పెట్టాలి. అరే భయ్, నువ్వు రిక్రూట్ చేసిందే పార్ట్ టైం టీచర్లను, గవర్నమెంట్ టీచర్లను కాదు. వాడు సపోజు వాళ్ళకు పాఠాలు చెప్పాలి, మధ్యాహ్న భోజన పథకంలో నీకు ఫుడ్ పెట్టాలి, అంటే వడ్డించాలి, తినిపెట్టకుండా వడ్డించాలి. నీకేమన్నా కాలో చేయని వస్తే హాస్పిటల్ తీసుకోవాలి. ఒకటే మూడు వృత్తులను టీచర్ అవి చేస్తే మరి అట్లాంటి ఇల్లీగాలిటీస్ సపోజు అంటే ఇక్కడ ప్రెజర్ ఎక్కువైపోయింది టీచర్కి. ఇక్కడ సిస్టంలో ఒక పర్సన్ ఒక పార్టీ మిస్టేక్ కాదు, ఆ సిస్టమ్ని బిల్డప్ చేసింది ఎవరు? మళ్ళీ kcr. టీఆర్ఎస్ సిస్టమే ఒక టీచర్ దాంట్లో రిక్రూట్ చేసి పార్ట్ టైం ప్రవీణ్ కుమార్ ఉన్నప్పుడు అందరూ రిక్రూట్ చేసుకుని చిన్న చిన్న ఎగ్జామ్స్ పెట్టుకొని వాళ్ళకి ఎంత జీతం? 22,000. 22,000 ఒకటి 24 గంటలు దానిలో రావాలి, టీచర్ దాంట్లో ఉండాలి. యాక్చువల్గా తప్పు కదండి. టీచింగ్ చెప్పినోడు ఎఫెక్టివ్గా టీచింగ్ చెప్పి పక్కకి వెళ్ళిపోతే అయిపోతుంది. టీచింగ్ చెప్పాలంట, వడ్డించాలంట, మనకి అదేంటి కాలో చైన్ వస్తే హాస్పిటల్ తీసుకుపోవాలంట. ఇన్ని వృత్తులు మన వానికి పెళ్ళాం పిల్లలు ఉండరా? మళ్ళీ వానికి పిల్లగానికి కాలో వస్తే ఎవరు తీసుకుపోతాడు? మళ్ళీ ఇక్కడ రిపోర్టు ఇదే ఎవ్రీ ఇప్పుడు medical incident has to be reported DO or concern health officer. ఇంత ప్రెజర్ ఒక టీచర్ పై మోస్తే ఏంటి లాభం? తప్పు కదా.
అవును.
సిస్టమ్ రాంగ్ ఇక్కడ. ఆ సిస్టమ్ని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక చేంజ్ చేయకుండా కంటిన్యూ చేసింది.
Okay
ఇప్పుడు వాళ్ళది కూడా రాంగే అంటాం.
okay
TRS wrong, Congress ప్రభుత్వం రాంగు. ఆ సిస్టంలో ఎప్పుడైతే చేంజెస్ చేస్తారో ఇలాంటి ఇన్సిడెంట్స్ అనేవి 100% రిపీట్ కావు.
thank you sir.
Welcome అండి.